భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని మదిశెట్టి అజయ్ బాబును ఈ నెల ఐదో తారీఖు శనివారం రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో తమ నివాసంలో ఉండగా మఫ్టీలో వచ్చిన పోలీసు అధికారులు అరెస్టు చేశారు. ఆయనకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి వారెంట్ కూడా ఇవ్వకుండా, తమ కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా అక్రమంగా అరెస్టు చేసి ఇరవై నాలుగు గంటల తరువాత రెండో రోజు కోర్టుకి సబ్మిట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని భారతీయ సర్వ సమాజ మహాసంఘ్ తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు వారు ఇల్లందులో ఆందోళన చేపట్టారు. అజయ్ బాబును వెంటనే రిలీజ్ చేయాలని, లేదంటే తెలంగాణ వ్యాప్తంగా కార్యకర్తలందరూ శాంతియుతంగా రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజులపాటి ఐలయ్య, ముక్తి, మల్లేష్, పైదా, సోము, సూర్య, సీతారాములు, కిన్నెర, రామకృష్ణ పూనక, రామ్దాస్, దాసరి సారమ్మ, పోడియం సీతాకుమారి, నాగలక్ష్మి వీరితో పాటు సయ్యద్ కమరుద్దీన్ ఖాన్ పాల్గొన్నారు.
మీడియా మిత్రులతో సహా అందరికీ నమస్కారం. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో మీడియా ప్రెస్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న పోయిన శనివారం నైటు కుటుంబ యజమానులకు తెలవకుండా అక్రమంగా మద్దిశెట్టి అజయ్ బాబును కిడ్నాప్ చేసినట్టు చేసిండ్లు. అసలు ఏం కేసు ఏది అనేది తెలియకుండా పోలీసుల వీళ్ళు దుండగులా అనేది ఇన్ఫర్మేషన్ లేకుండా అరెస్టు చేసిండ్లు. దాని మీద కుటుంబ సభ్యులు మేమందరం కార్యకర్తలము దాదాపు వంద నూట యాభై మందిని అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి గాలించుడు జరిగింది. ఎక్కడికి పోయినా మా దగ్గర తీసుకురాలేదు, మా దగ్గర తీసుకురాలేదని అనడం జరుగుతుంది. తీసుకుపోయింది ఎవరు? టౌన్ పోలీస్ స్టేషన్ కు పేరు చెప్పి తీసుకెళ్లారు. అర్బన్ కు పోయి అడిగితే మా దగ్గర తీసుకురాలేదు, మాకు తెలియలేదని వాళ్ళు అన్నారు. అని మళ్ళీ కొద్దిసేపటికి హైదరాబాద్ కు తీసుకుపోయారని చెప్పారు. హైదరాబాద్ కు పోయి నాలుగు మూడు పోలీస్ స్టేషన్లు తిరిగితే లాస్ట్ కు తుర్కలగూడ పోలీస్ స్టేషన్ కు పోయి ధర్నా ధర్నా కూడా సిద్ధంగానే కార్యకర్తల మందరం ఏకమైన సంగతి తెలిసిందే. దీని మీద సిఐ గారు సిఐ గారు మా దగ్గరే ఉన్నాడు అని చెప్పడం జరిగింది. ఇది మొత్తం మీద అక్రమంగా ఇలాంటి జరగకూడదని మేము డిమాండ్ చేస్తాము. కాకుండా రాజమండ్రిలో కూడా పిటిషన్ ఇవ్వడం జరిగిందట. అక్కడ కేసు పెట్టారని తెలిసింది. ఆయనకు ఏమైనా జరిగింది అని అంటే ఆంధ్ర తెలంగాణ అనే విభేదాలు లేకుండా రోడ్డు పైకి వచ్చే రోజులు కూడా ముందే ఉన్నాయి. ఇప్పుడు దీంతో మేము ఈ కార్యక్రమానికి అందరం ఏకమయ్యి మేము ఈ మీడియా ద్వారా విడుదల చేస్తాను.
అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. మొన్న శనివారం నైటు అక్రమంగా అరెస్ట్ చేశారు. అక్కడున్న అజయ్ బాబు గారు మహిళ మాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ తను మహిళ అని అక్కడ అన్యాయంగా అరెస్ట్ చేసి అర్ధరాత్రి ఎత్తుకొని వెళ్ళారు. అది పోలీసులా ఇంకెవరా అన్నది తెలియదు. ఆమె ఏడుస్తూ ఉంది. తన భార్య చాలా బాధపడుతూ ఉంటే మేమందరం వెళ్ళి ఓదార్చడం జరిగింది. అది ఎక్కడ ఎక్కడ ఎవరు తీసుకెళ్లారు, అది హైదరాబాద్ మొత్తం పోలీస్ స్టేషన్లన్నీ ఎతకటం జరిగింది. ఎతికినా కూడా అక్కడ ఎవరూ సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ ఇలా తీసుకెళ్ళొద్దు, తన మీద ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి అంటే ఫస్ట్ పిటిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి నోటీస్ పంపించి తన్ని యాక్షన్ తీసుకొని తన్ని అందరి ముందు అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం బాగుంటుంది. అది పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ ఎందుకు ఇలా చేశారో మాకు తెలియదు. తన అభిమానులు మేమందరము అందుకు ఈరోజు ముందుకొచ్చి తనకి ఏ అన్యాయం జరగొద్దు, తన్ని తొందరగా రిలీజ్ చేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. ఆంధ్ర తెలంగాణలో ఉన్న అభిమానులందరూ అజయ్ బాబుకి జై పలుకుతారు. ఇంకా అది ఏమన్నా ముందుకెళ్తే మేమందరం రోడ్డుకెక్కి ధర్నాలు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
Hi Nellore, please subscribe to N three T V.